అందరికీ నమస్కారం అండి. మనకి పద్దెనిమిదో తారీఖు ఈ బుధవారం సంకటహర చతుర్థి వస్తుందండి. ఈ పూజ చేసుకుంటే ఎటువంటి మనకి రుణ బాధలున్నా, ఏదన్నా కార్యము ముందుకెళ్ళట్లేదు అనుకున్నా, విద్యార్థులకు విద్యలో ఆటంకాలున్నా, ఉద్యోగాల్లో కానీ ఏమన్నా జీవితంలో ఎదుగుదల లేకపోయినా ఈ పూజ చేయడం వల్ల మనకు అలాంటి సంకటాలన్నీ హరిస్తాయండి. దాన్ని సంకటహర చతుర్థి వ్రతం అంటారు. ఈ పూజ ఎలా చేసుకోవాలి, ఎప్పుడు చేసుకోవాలి అంటే మొదటిసారి మొదలుపెట్టే వాళ్ళు మాత్రం శుక్రవారం కానీ మంగళవారం కానీ వచ్చినప్పుడు మొదలు పెడతారండి. అలా మొదటిసారి మీరు మొదలు పెట్టాలి అనుకుంటే మనకి ఈ జనవరి నెలలో శుక్రవారం వస్తుంది. అప్పుడు కుదరదు అనుకున్న వాళ్ళు మే మళ్ళీ మే నెలలో వస్తుంది, మళ్ళీ అక్టోబర్లో వస్తుంది. ఆ సమయాల్లో మీరు ఫస్ట్ టైం చేసుకున్నప్పుడు మొదలు పెట్టచ్చు. పూజా విధానం అయితే చాలా ఈజీగా సింపుల్గా ఉంటుందండి. ముందు రోజు మనం నాన్ వెజ్ తినకూడదు. ఆ సంకటహర చతుర్థి రోజు తలస్నానం చేసి ఉదయాన్నే ఆ రోజు ఉపవాసం ఉండి సాయంత్రము మళ్ళీ స్నానం చేసి పూజ చేసుకొని వినాయకుడికి తర్వాత చంద్రుడిని దండం పెట్టుకొని శాకాహారం భోంచేయొచ్చండి. ఉపవాసం ఉండలేని అనుకు ఉండలేము అనుకున్న వాళ్ళైతే ఫ్రూట్స్, పాలు ఇలాంటివి తీసుకోవచ్చండి. ఈ పూజ చేయడం చాలా మంచిదండి. మనం ఒక సంకటహర చతుర్థి స్తోత్రం అనేది ఉంటుంది. అది మామూలు అప్పుడు కూడా మనకి ఏదన్నా కార్యం, ఇంపార్టెంట్ కార్యం ఉన్నప్పుడు మనం చదువుకొని వెళ్తే మనకు ఆ కార్యంలో ఆటంకాలు లేకుండా ఉంటుంది. నేను ఆ ఆ స్తోత్రం నేను పెట్టాను ఈ వీడియోలో, చూడండి. అలాగే వినాయకుడి వన్ నాట్ ఎయిట్ నేమ్స్ చదువుకొని ఈ స్తోత్రం చదువుకొని మనకి ప్రసాదం అంటే గరిక కూడా సమర్పించి దేవుడికి, ఆ తర్వాత ప్రసాదం కింద కుడుములు, ఉండ్రాళ్ళు లేదా మోదకాలు లేదా అరటిపళ్ళు, ఇదేమి నాతో కాదు అనుకుంటే అటుకులు బెల్లం పెట్టినా పర్లేదండి వినాయకుడికి. కానీ చంద్ర దర్శనం చేసుకోవాలి. ఒకవేళ చంద్రుడు రావడం లేట్ అయితే మనం నక్షత్రాలకు కూడా దర్శనం చేసుకొని అక్షంతలు వేసి దండం పెట్టుకొని తర్వాత భోంచేయచ్చు. ప్రసాదం తీసుకొని ఆ తర్వాత భోంచేయాలండి. కొబ్బరికాయ కూడా కొట్టాలి. ఇలా చేసుకుంటే మన అంటే ఇది మొక్కుకుంటారండి. మూడు వారాలు కొంతమంది మొక్కుకుంటారు. అంటే మూడు సంకటహర చతుర్థులు మూడు నెలలు వస్తాయి. లేదు అంటే తొమ్మిది వారాలు, లేదంటే పదకొండు వారాలు, లేదంటే ఇరవై ఒక్క వారాలు. ఆ తర్వాత ఒక ఈ పుస్తకము, వ్రతకథ ఇదంతా ఉంటుంది. కొంతమంది అది ప్రింట్ చేసి దాంతోపాటు లడ్డూలు అవి పంచిపెడతారు. కొంతమంది కొంతమంది ఉద్యాపన చేస్తారు కొన్ని గుళ్ళలో. అదేది కాదనుకున్న వాళ్ళు కనీసం ఇలా మొక్కుకొని పూజ చేసుకొని ఆ ప్రసాదం అందరికీ ఇస్తే చాలా మంచిదండి. ఇది ఆ తారీఖులు వచ్చే సం వచ్చే సంవత్సరంలో జనవరి పదిహేడో తారీఖు వస్తుంది శుక్రవారం. ఆ రోజు మొదలు పెట్టుకోవచ్చు, మొదలు పెట్టుకోవాలని అనుకునే వాళ్ళు.
మనకి ఉట్టప్పుడు కూడా ఆ సంకటహర చతుర్థి స్తోత్రం చదివితే చాలా బాగుంటుందండి. రోజు కూడా చదివిస్తారు చాలామంది పిల్లలతో. విద్యలో ఆటంకాలున్నా ఏదున్నా సరే తొలగిపోయి మంచి ర్యాంకర్స్ అవుతారని చెప్పి. అండ్ మనకి నా నాలెడ్జ్ అంటే లైక్ కాన్సన్ట్రేషన్ అవి కూడా పెరుగుతూ ఉంటుంది. ఇంకా మీకు నేను చెప్పిన పూజా విధానం అయితే చాలా సింపుల్గా నేను చేసుకున్న విధానంగా చెప్తున్నానండి. నేను ఒక దగ్గర దగ్గర ఒక పన్నెండు పదమూడు ఏళ్ళ నుంచి చేస్తున్నాను. మీకు బ్రాహ్మిన్ స్టైల్లో ఇంకా మొత్తం డీటెయిల్గా కావాలి అంటే నందూరి గారిది వీడియో ఉందండి, అదొకసారి చూడండి. ఆయన అయితే మొత్తం ఒక పీడిఎఫ్ లాగా ప్రొవైడ్ చేశారు. అందులో మొత్తము సంకల్పం నుంచి మొత్తం లాస్ట్ వరకు ఉంది, అది కూడా చూడండి. నేనైతే ఇంకా సింపుల్గా ఒక అరగంటలో అయిపోయేటట్టు పూజ చెప్తున్నాను. అండ్ మేము ఇది కూడా చేసుకోలేము అనుకుంటే ఇంట్లో ఒకసారి దీపారాధన చేసి ప్రసాదం అది సమర్పించుకొని గుళ్ళో కూడా చేస్తూ ఉంటారండి. వినాయకుడి గుడి మీకు దగ్గరలో ఉంటే ఒకవేళ వాళ్ళు చేస్తే అక్కడ వెళ్ళి కొబ్బరికాయ అవి ఇచ్చి ప్రసాదం తీసుకొని రావచ్చు ఇంట్లో దీపారాధన చేసుకున్నాక. ఇలా చేసుకొని మొక్కుకొని ముడుపు కూడా కడతారండి. కొంతమంది వేరే విధంగా చేస్తారు. అంటే ముడుపు కట్టి బియ్యము ఇంకా చిల్లర పైసలు, పసుపు కొమ్ములు ఇవన్నీ ముడుపు కట్టి తెల్లారి ప్రసాదం చేసుకొని దేవుడికి పెట్టి అందరికీ పంచుతారు. ఆ విధానం కూడా ఉంటుందండి. నేను మేము ఆ విధానం చేయము. మేము ఎలా అంటే ముడుపు కట్టుకొని ఇప్పుడు తొమ్మిది వారాలు మొక్కుకుంటే తొమ్మిది వారాలకి ఆ ముడుపు తీసుకెళ్ళి హుండీలో వేయడము అలాంటివి చేస్తామన్నమాట. డబ్బులు అన్నీ కలిపి కట్టుకుంటాము. ఇంకా ఒక్కొక్కరికి ఒక్కొక్క పద్ధతి ఉంటుంది. మీరు చూసుకొని మీకు ఎటువంటిది వీలవుతుందో అటువంటిది చూసి చేసుకుంటాం మంచిదండి. అండ్ వినాయకుడిని నమ్ముకుంటే నిజంగా అందరికన్నా తొందరగా కరుణించే దేవుడు అంటే మన వినాయకుడు.